Guys, ఈరోజు మన ఛానల్లో ప్రపంచంలో ఉన్న the biggest science scam అయితే బయట పెట్టబోతున్నాం. బేసికల్లీ సైన్స్ అంటే ఏమనుకుంటాం మనం? ఫ్యాక్ట్స్, నిజాలు, రీసెర్చ్ అనుకుంటాం. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే 40 సంవత్సరాల పాటుగా మోసం చేసిన ఒక పెద్ద సైంటిఫిక్ స్కామ్ అయితే ఉంది. ఇంగ్లాండ్లో 1900 టైంలో ఒక పెద్ద డిస్కవరీ జరిగిందని ఒక వార్తలు అయితే వచ్చాయి. సైంటిస్ట్ స్కల్ ఫాసిల్ని బయట పెట్టారు అని. చూసాక ప్రపంచం అంతా ఒకటే మాట, ఇది మనుషుల ఎవల్యూషన్కి ఒక కొత్త మిస్సింగ్ లింక్ అని. అంతే, అన్ని స్కూల్స్లో టెక్స్ట్ బుక్లో అయితే ప్రింట్ చేశారు అండ్ మ్యూజియంలో కూడా పెట్టేశారు. అది ఒక ఆర్డినరీ పర్సన్ అయితే కన్ఫర్మ్ చేయలేదు, అప్పుడున్న టాప్ సైంటిస్టులు అయితే దీన్ని కన్ఫర్మ్ చేశారు. అంతే గైస్, ప్రపంచం అంతా కూడా ఈ ఫాసిల్ని నిజమని నమ్మింది. అసలు ఆ స్కల్ ఏమిటంటే Piltdown Man scam అనమాట. సైంటిస్ట్ పేరు Charles Dawson. 1912లో Piltdown Man ఫాసిల్ని డిస్కవరీ చేశానని అతను అనౌన్స్ అయితే చేశాడు. ఇక్కడ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఫాసిల్ అంటే ఏంటి? సాధారణంగా చాలా ఏళ్ల క్రితం జంతువుల ఎముకలు, చెట్ల ముక్కలు, వాటి గుర్తులు నేలలో కఠినంగా మారిపోతే వాటిని మనం ఫాసిల్ అంటాం. ఒక ఫేక్ స్కల్ను తీసుకొని దానిని వేరే జంతువు యొక్క జా బోన్తో ఫిక్స్ చేసి దీన్నే ఎర్లీ హ్యూమన్ ఫాసిల్ అని కొంతమంది సైంటిస్టులు అయితే అనౌన్స్ అయితే చేశారు. ఎందుకంటే చెప్పింది సైన్స్, చెప్పేది సైంటిస్టులు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఎందుకంటే చెప్పింది సైన్స్, చెప్పేది సైంటిస్టులు. ఇంకెవరు నమ్ముకుంటూ ఉంటారు? అందరు నమ్మేశారు. కానీ నిజం అనేది నిప్పు లాంటిది, ఈరోజు ఒకటి బయటపడాల్సిందే. నిజం అనేది నిప్పు లాంటిది, ఈరోజు ఒకటి బయటపడాల్సిందే.
Okay okay sir, okay sir.
కానీ నిజం అనేది ఎప్పటికైనా బయటపడాల్సిందే కదా, నిజం నిప్పు లాంటిది అంటారు. సో బయటపడింది. ట్రూత్ ఎక్స్పోజ్. 1950లలో అడ్వాన్స్ టెక్నాలజీ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఈ స్కామ్ని అయితే బయటపెట్టారు. ఆ స్కల్ ఒక ఫేక్ కాంబినేషన్ అని అప్పుడు బయటపడింది. ఒక మనిషి యొక్క స్కల్ అంటే పుర్రెని కోతి యొక్క జాబ్ బోన్ అయితే రెండు ఫిక్స్ చేసి 40 సంవత్సరాల పాటుకైతే మోసం అయితే చేశాడు మనవాడు. ఆల్ ప్లాన్ కాదు చేశాడు, పెద్ద ప్లానే చేశాడు.
పెద్ద ప్లానింగే.
నో నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎందుకంటే ప్రపంచాన్ని మోసం చేస్తాడు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఇప్పుడున్న సైన్స్లోనే the biggest fraud కేసుకి నిలిచింది ఇది. గైస్, ఈ వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ గైస్, మన
రావట్లేదే.
ఛానల్లో ఈ వీడియోని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి గైస్. మీ ఒపీనియన్ ఈ స్కామ్ గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో అయితే పెట్టండి మచస్. అండ్ ఇంకేమైనా ఉంటే ఫీడ్బ్యాక్ ఉంటే చెప్పండి, వీడియో కానీ ఆడియో కానీ ఎలా ఉందనేది. So it is my first video.
ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. Thank you for watching this video and stay tune.